Hi friends, welcome to my channel. ఈ మధ్య మన ఛానల్లో ఎక్కువగా శారీస్ వీడియోస్ అయితే పెట్టడం లేదండి, ఎందుకంటే టైం సరిపోవట్లేదు. ఆల్రెడీ thumbnail చూశారు కదా, ఎందుకు అలా పెట్టానో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చెప్తాను. నేనైతే చాలా ట్రెండింగ్లో ఉన్న సమ్మర్కి యూజ్ అయ్యే కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. శారీస్ వీడియోస్ పెడదాం అనుకుంటున్నాం, బట్ శారీస్ అయితే వీడియో తీయలేకపోతున్నాము, టైం సరిపోవట్లేదు. అందుకని వీడియోస్ అయితే రెగ్యులర్గా అప్లోడ్ చేయట్లేదండి. మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండ్ హాఫ్ శారీస్ అయితే తెప్పించాము. న్యూ కలెక్షన్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుందండి మన దగ్గర. హాఫ్ శారీస్ అయితే ఇది ఫోర్త్ టైం తెప్పించటం. లెనిన్ కాటన్ మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. కొత్త స్టాక్ అయితే వచ్చిందండి. వీడియో అయితే చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో అప్లోడ్ చేసే టయానికి హాఫ్ శారీస్ అయితే అయిపోయాయి. మా దగ్గర అయితే శారీస్ క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. అండ్ మొత్తం ట్రెండింగ్ శారీసేనండి. కాస్ట్ కూడా రీజనబులేనండి. ఈ మోడల్ శారీస్ అయితే చాలా బాగున్నాయి. చాలా శారీస్ అయితే రీస్టాక్ తెప్పించాము, చాలామంది అడిగారు అనేసి. మల్మల్ కాటన్, లెనిన్ కాటన్, చాలా కాటన్ శారీస్ కూడా తెప్పించామండి. Half sarees, Kalamkari print half sarees అండి. ఇవే కాకుండా మన దగ్గర daily wear sarees, semi Dharmavaram sarees, పట్టు శారీస్ కూడా ఉన్నాయండి. కేరళ కాటన్ శారీస్ కూడా ఉన్నాయి. చూడండి మన దగ్గర ఉన్న కలెక్షను. ఈ శారీస్లో అయితే 4 కలర్స్ ఉన్నాయండి. బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్. ఇలా శారీ అంతా మనకి ఫ్లవర్ టైప్లో వస్తుంది. బోర్డర్ అయితే ఇలా వస్తుందండి. బ్లౌజ్ చూసారు కండి, బ్లౌజ్కి చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. మనకి బోర్డర్ ఏ కలర్లో ఉందో ఆ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. డ్రెస్సెస్ కూడా చాలా బాగుంటాయి sarees. Light weight and cost కూడా రీజనబులేనండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇది క్రీమ్ కలర్ అండి, cream with pink combination. Blouse అయితే అంచు కలర్లో వస్తుంది. ఎంత బాగుందో చూడండి శారీ. మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. ఇదైతే బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది, ప్లెయిన్గా లేకుండా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయి. టోటల్గా శారీ అయితే ఇలా ఉంటుంది. పళ్ళు చూడండి, పళ్ళు కూడా చాలా బాగుంది. మనకి శారీకి బాగుంటుంది అండ్ డ్రెస్సెస్కి కూడా చాలా బాగుంటుంది. పిల్లల లంగా జాకెట్కి కూడా చాలా బాగుంటాయండి శారీస్. పళ్ళు అండి, పళ్ళు చూడండి ఎంత బాగుందో. ఓవరాల్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. అంచైతే మరీ పెద్దగా రాలేదు అండ్ చిన్నగా రాలేదు, మీడియం సైజులో ఉంది. కొన్ని శారీస్ చూడటానికి బాగుంటాయి, కొన్ని శారీస్ కట్టుకుంటే బాగుంటాయండి. నెక్స్ట్ లెనిన్ కాటన్ శారీస్ అండి. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఈ సమ్మర్కి సూపర్ అని చెప్పొచ్చు. ఎక్కడికైనా మనం క్యారీ చేయొచ్చు అండి. అంత లైట్ వెయిట్గా ఉంటాయి అండ్ స్మూత్ అండి. మనకి కలర్ షేడ్ అవ్వదు అండ్ ఈ ప్రింట్ కూడా పోదండి. తామర పూల ప్రింట్ వచ్చింది. కింద ఆవు బొమ్మలు ఎంత బాగున్నాయో చూడండి. చాలా లైట్ వెయిట్గా మనం సమ్మర్కి ఏదైనా మ్యారేజ్కి లేకపోతే ఎటైనా జర్నీస్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది శారీ అయితే. లాస్ట్కి అయితే ఇట్లా డాజిల్స్ వస్తాయి శారీకి. అండ్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్గా రాలేదు, చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది. సమ్మర్కి అయితే బాగా యూజ్ అవుతుందండి. శారీ పళ్ళు కూడా డాజిల్స్ ఇచ్చారు చూడండి.
ఈ sarees అయితే మేము ఫోర్త్ టైం రీస్టాక్ తెప్పించామండి. ఈ శారీస్లో కూడా కలర్స్ అనేవి చాలా బాగున్నాయి. వస్తూనే ఉన్నాయి, అయిపోతూనే ఉన్నాయండి ఈ sarees అయితే. మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న sarees అండి. కలర్స్ కూడా చాలా డీసెంట్గా ఉన్నాయి చూడండి. మనకి శారీకి అయితే కలర్ షేడ్ అవ్వదు అండ్ శారీ మీద ఉన్న ప్రింట్ కూడా పోదండి. నెక్స్ట్ ఇంకొక శారీ అండి, గ్రీన్ కలర్ శారీ. ఇలా కట్ వర్క్ అయితే వస్తుంది పైన కింద. ఆవు బొమ్మలతో ఇలా తామర పూల డిజైన్ అయితే వస్తుంది చూడండి. చాలా లైట్ వెయిట్గా ఉంది, ఎవరైనా క్యారీ చేయవచ్చు. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి, రఫ్గా అయితే ఉండదండి. బాగుంది శారీ అయితే. ఈ శారీలో అయితే ఓన్లీ సింగిల్ కలరే ఉందండి. నేను ఎందుకు sarees అమ్మటం కష్టమని పెట్టానంటే, ఇవే sarees ఇన్స్టాలో ఎంత కాస్ట్కైనా తీసుకుంటారు విత్ షిప్పింగ్తో. బట్ మా దగ్గరకు వచ్చేసరికి ఆఫ్ రేట్కి అడుగుతారండి. అదేంటో మరి, అవే సేమ్ sarees. శారీ అంతా మనకైతే పైన కింద అయితే ఇలా ఆవు బొమ్మలతో తామర పూలు అయితే వస్తాయి చూడండి. నిజంగానేనండి sarees సేల్ చేయటం కూడా చాలా కష్టం అండి. కొంచెం పాపులర్ అయ్యి ఉండి ఇట్లా ఇన్స్టాలో యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉంటే తప్ప నార్మల్గా సేల్ చేయాలంటే కష్టం అండి. పళ్ళు అండి, పళ్ళు కూడా చాలా బాగుంది. పళ్ళుకి టోటల్గా అలా ఫ్లవర్స్ వచ్చి ఆవు బొమ్మలు అయితే వచ్చాయి చూడండి. ఓవరాల్ శారీ లుక్ అయితే ఇలా ఉంది. ఎంత బాగుందో చూడండి శారీ అయితే. ఇది కూడా డ్రెస్ కూడా చాలా బాగుంటుందండి శారీ అయితే. మేమైతే కొన్ని కొన్ని sarees అయితే మాకు పడ్డ కాస్ట్ కంటే చాలా తక్కువకే సేల్ చేసామండి.
Sarees business చాలా ఈజీ అనుకుంటారు, బట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే ఈజీ అయితే కాదండి. నెక్స్ట్ కాటన్ sarees అండి. Orange and black colour, blue and navy blue. ఎంత బాగుందో చూడండి శారీ అయితే చాలా బాగుంది. Orange and black colour combination cotton saree అండి. శారీ అయితే ఇవి కూడా డ్రెస్సెస్ కూడా చాలా బాగుంటాయి. బ్లౌజ్ అయితే మనకి ఇలా వచ్చిందండి. బ్లౌజ్ మీద కూడా డిజైన్ వచ్చింది, ప్లెయిన్గా లేకుండా. బ్లౌజ్ అండి, రన్నింగ్ బ్లౌజే వచ్చింది. శారీ చూడటానికే కాదండి, కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. లైట్ వెయిట్ sarees అండి నేను అన్నీ చూపించేవి. వెయిట్ కూడా అస్సలు ఉండవండి, చాలా లైట్ వెయిట్ అండి. అండ్ సమ్మర్ కూడా చాలా బాగుంటాయి ఈ sarees, చాలా సాఫ్ట్గా. మనం డ్రెస్సెస్ కస్టమైజ్ చేయించుకున్న చాలా బాగుంటాయండి. టాప్స్కి మనకి కింద బార్డర్ కూడా మంచిగా డిజైన్ వచ్చింది చూడండి. నెక్స్ట్ ఇంకొక కాటన్ శారీ అండి. శారీ చూడండి ఎంత బాగుందో, ఇక్కత్ మోడల్లో ఇచ్చారండి. నావీ బ్లూకి light blue colour combination. Saree కూడా చాలా లైట్ వెయిట్గా చాలా బాగుందండి. శారీ బ్లౌజ్ అండి, లైట్ బ్లూ మీద డాట్స్ వచ్చాయి. ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది చూడండి. నెక్స్ట్ ఇంకొక శారీ అండి, మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీ. ఇప్పుడు ఇన్స్టాలో కూడా బాగా సేల్ చేస్తున్నారు. మన దగ్గర అయితే పర్పుల్ కలర్ అయితే అవైలబుల్గా ఉంది, బట్ ప్రజెంట్ ఇది కూడా అయిపోయిందండి. నెక్స్ట్ ఈ sarees అయితే మళ్ళీ రీస్టాక్ తెప్పించామండి, చాలామంది అడిగారు అనేసి. Tomato colour and green colour blouse, tabby silk sarees అండి, విత్ హ్యాండ్ వర్క్ sarees.
ఇవి కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇవి కూడా థర్డ్ టైం అండి తీసుకురావటం. శారీ అయితే కొంచెం వెయిట్ అనిపించిద్ది, ఎందుకంటే ఇదంతా పూస వర్క్ ఉంది కాబట్టి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇప్పటికి కూడా ఈ మోడల్ రన్ అవుతుందండి. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, తామర పూలతో గ్రీన్ కలర్ అండి బ్లౌజ్. బ్లౌజ్ అయితే సపరేట్గా వస్తుంది, మీటర్ ఉంటుంది. హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ వస్తుంది. హ్యాండ్స్ అండ్ నెక్ పార్ట్ అయితే వర్క్ వస్తుంది. ట్యాబీ సిల్క్ శారీస్ అండి. ఈ శారీస్లో కూడా చాలా క్వాలిటీస్ ఉంటాయి. ఇప్పుడు కట్ వర్క్ టైప్లో కూడా వస్తున్నాయి. నెక్స్ట్ కలర్ శారీ అండి, బ్రౌన్ కలర్ అండి ఈ శారీ అయితే. Kalamkari sarees, Banaras soft Banaras Kalamkari sarees అండి. చాలా బాగుంటుంది. మ్యారేజ్కి ఈవెంట్స్కి అయితే చాలా బాగుంటుంది. లైట్ వెయిట్గా ఉంటుంది అండి శారీ కూడా. పళ్ళు పాటు చూడండి. శారీ అంతా మనకి ఇలా ఉంటుంది డిజైన్. పళ్ళు అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్కి అయితే చిన్న చిన్న డాట్స్ ఇచ్చారండి. Next sarees animal theme sarees అండి. ఇవి కూడా ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈ శారీస్లో 2 కలర్స్ ఉన్నాయి, navy blue and Rama green colour combination. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్ అయితే. బోర్డర్ అయితే ఇలా ఉంటుంది, మీడియంలో ఉంటుంది బోర్డర్. 2 కలర్స్ ఉన్నాయి ఈ శారీస్లో.
ఎవరికైనా ఈ శారీస్ కావాలంటే కింద నెంబర్ ఇస్తాను, ఆర్డర్ చేసుకోండి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది మనకి. బ్లౌజ్ పైన చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయి చూడండి. శారీ అయితే ఇలా యానిమల్స్తో వస్తుందండి. పళ్ళు, ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది. శారీ లుక్ అయితే ఇలా ఉంది, చూసేయండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియోకి కూడా లైక్ ఇవ్వండి. నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ వచ్చి నావీ కలర్ శారీ. ఇలా అంశల డిజైన్ అయితే వస్తుంది. డోలా సిల్క్ శారీస్ అండి. ఈ శారీస్ అయితే మాకైతే సూపర్ డూపర్ హిట్ అయ్యాయండి. మేమైతే 4 టైమ్స్ తెప్పించాము ఈ శారీస్, చాలా బాగున్నాయి. ఇవి చూస్తే కంటే కట్టుకుంటే లుక్ అయితే సూపర్ ఉన్నాయండి. ఎందుకంటే కట్టుకున్న వాళ్ళు మాకు ఫొటోస్ కూడా షేర్ చేశారు. చాలా బాగున్నాయి. బ్లౌజ్ ఇలా మనకు డిజైన్ వస్తుంది, కింద అంచైతే ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఆరెంజ్ కలర్ శారీ అండి. ఈ శారీ అయితే ఓపెన్ చేయట్లేదు. లైట్ వెయిట్గా చాలా బాగుంది శారీ. ఇదైతే ఓన్లీ సింగిల్ కలరే ఉందండి. నెక్స్ట్ చినాన్ ఫ్యాబ్రిక్ శారీస్ అండి. ఈ శారీస్ మేము కూడా కట్టుకున్నాము. చాలా లైట్ వెయిట్గా చాలా బాగున్నాయండి. నేను స్టార్టింగ్లో ఫోటో యాడ్ చేశానుగా, చాలా బాగుంది శారీ. మళ్ళీ రీస్టాక్ అయితే తెప్పించామండి శారీస్. నెక్స్ట్ ఇంకొక శారీ. ఈ శారీకి అయితే వైట్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా పర్పుల్ కలర్ శారీకి అయితే వైట్ కలర్ థ్రెడ్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి చూడండి. సోనీ మోనీ వాళ్ళ ఛానల్లో కూడా ఉంది శారీ.
నెక్స్ట్ శారీ అండి, red and gold combination saree అండి. రెడ్ కలర్ శారీ పైన గోల్డ్ కలర్ డాట్స్ వచ్చాయి. మనకి పళ్ళు అయితే స్కై బ్లూ కలర్లో వస్తుంది. చూడండి శారీ ఎంత బాగుందో. డ్రెస్ కూడా చాలా బాగుంటుందండి. కింద అంచు కూడా చాలా బాగుంది. అంచు ఏ కలర్లో వచ్చిందో మనకి పళ్ళు కూడా అదే కలర్లో ఉంటుంది. పళ్ళు చూడండి ఎంత బాగుందో. ఈ sarees తెప్పించి ఒక 15 డేస్ అలా అవుతుందండి. ఈ sarees తెప్పించిన తర్వాత మేము ఆల్రెడీ 3 టైమ్స్ తెప్పించాము వేరే sarees కూడా. వీడియోస్ అప్లోడ్ చేయటం అయితే చాలా లేట్ అవుతుంది. నావీ కలర్ శారీ అండి. ఈ శారీ కూడా చాలా బాగుంది లైట్ వెయిట్గా. ఎవ్రీ టైం మేమైతే న్యూ కలెక్షన్ sarees అయితే తీసుకొస్తున్నాము. ఈ శారీ పైన కింద ఇలా హంస్ వచ్చి ఫ్లవర్స్ వస్తాయి, మధ్యలోనేమో ఏనుగు బొమ్మలండి. ఎంత బాగుందో చూడండి శారీ. డ్రెస్ కూడా చాలా బాగుంటుంది శారీ. బ్లౌజ్ కూడా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. నెక్స్ట్ ఈ శారీ కూడా చాలా ఫేమ్ అయిందండి. పిస్తా కలర్ శారీ. దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. మనకి ఎడ్జెస్ అయితే ఇలా వర్క్ వస్తుంది. అండ్ శారీ కూడా హ్యాండ్ వర్క్ అండి. థ్రెడ్ వర్క్తో ఫ్లవర్స్ అయితే కుట్టారు. సేమ్ యాస్టీస్కి బ్లౌజ్ కూడా అలానే థ్రెడ్ వర్క్ అండి. శారీ అంతా ఇలా థ్రెడ్ వర్క్ అయితే ఉంటుంది. బ్లౌజ్ మనకు సపరేట్గా వస్తుంది. బ్లౌజ్ పైన కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇస్తారు. ఈ sarees కూడా చాలా బాగున్నాయండి లైట్ వెయిట్గా. బ్లౌజ్ అయితే మీటర్ ఉంటుంది. లైట్ పిస్తా గ్రీన్ కలర్ శారీ అండి. శారీ టోటల్గా ఇలా ఉంటుంది. మన కుర్చీల దగ్గర అయితే ఇలా వస్తుంది శారీ.
ఓవరాల్ శారీ అయితే ఇలా ఉందండి. Next sarees synthetic cotton sarees అండి. ఇవైతే మేము కంచిలో తీసుకొచ్చాము. మేము తిరుపతి వెళ్ళినప్పుడు కంచిలోనే తీసుకొచ్చామండి sarees. sarees కూడా లైట్ వెయిట్గా చాలా బాగున్నాయి. శారీ అంతా zigzag type and diamond design అయితే ఉంటుంది శారీ పైన. అంచైతే మనకి గ్రీన్ కలర్లో వచ్చింది. సో పళ్ళు కూడా గ్రీన్ కలర్లో ఉంది చూడండి. sarees అన్ని లైట్ వెయిట్గా ఉంటాయండి, వెయిట్ అయితే అస్సలు ఉండవు. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. బ్లౌజ్ పైన చిన్న చిన్న డాట్స్ అయితే వచ్చాయండి. నెక్స్ట్ మళ్ళీ తెప్పించిన స్టాక్ అండి. మన దగ్గర అయితే ఎప్పటికప్పుడు కొత్త స్టాక్ అయితే వస్తూనే ఉంటాయండి అప్డేటెడ్గా. sarees అయితే చాలా బాగున్నాయి. కలంకారీ ప్రింట్ sarees అండి. మళ్ళీ linen cotton, brasso sarees, bandhani sarees, dola silk sarees and model piece sarees, party wear Chanderi silk sarees, fancy sarees, most ట్రెండింగ్లో ఉన్న sarees అండి. క్రష్డ్ sarees. క్రష్డ్ మోడల్ ఉంటే ఒక కాస్ట్ ఉంటాయండి sarees, క్రష్డ్ లేకపోతే ఒక కాస్ట్ ఉంటాయండి sarees. ఇలా మొత్తం మనకైతే వర్క్ వస్తుంది. అండ్ ప్రతి శారీలో 3 క్వాలిటీస్ కన్ఫామ్గా ఉంటాయండి. High quality, medium quality, low quality అండి. దాన్ని బట్టి కాస్ట్లు ఉంటాయి. సో సేమ్ కలర్ సేమ్ ఉన్నా సరే క్వాలిటీ డిఫరెంట్ ఉంటుందండి. కొంచెం డిజైన్ చేంజ్ అయినా సరే శారీ మోడల్ మారితే కాస్ట్ అనేది చేంజ్ అవుతుందండి. బ్రాసో sarees చాలా అంటే చాలా సాఫ్ట్గా చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి. చాలా బాగున్నాయి sarees అయితే. ఎంత లైట్ వెయిట్గా ఎంత సాఫ్ట్గా ఉన్నాయి అసలు, చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. శారీస్లో కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి.
ఎవరికైనా ఏదైనా శారీ కావాలంటే కింద నెంబర్ ఇస్తాను, మెసేజ్ చేయండి. మాస్ మిలానో sarees అండి and semi Dharmavaram sarees and చిలకల టైప్ sarees అండి విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్. చాలా బాగున్నాయి sarees కూడా. లాస్ట్ టైం తెప్పిస్తే చాలామంది అడిగారనేసి మళ్ళీ తెప్పించాము. అన్ని డిజైనర్ శారీసేనండి. చాలా అంటే చాలా బాగున్నాయి sarees. ఒకదాని మించి ఒకటైతే ఉన్నాయండి. ఎప్పటికప్పుడు న్యూ స్టాక్ అయితే వస్తూ ఉంటే మన దగ్గర ఓల్డ్ స్టాక్ అయితే ఎక్కువ ఉండదండి. హ్యాండ్ ప్రింట్ sarees అండి. ఈ sarees అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు మళ్ళీ హ్యాండ్ పెయింట్ sarees చాలా అప్డేట్ అవుతున్నాయి, చాలామందికి నచ్చుతున్నాయి కూడా. మన దగ్గర ఈ శారీసే కాదండి, మంగళగిరి పట్టు sarees కూడా ఉన్నాయండి. డైలీ వేర్ sarees, అన్ని రకాల sarees అయితే ఉంటాయండి. 200 నుండి 5000 వరకు ఉన్నాయండి sarees. ఒక్క శారీ అయినా కూడా మేము కొరియర్ చేస్తాము. అండ్ ఒక 10 ఆర్ బల్క్ ఎవరికైనా ఇలా సేల్ చేసుకోవడానికి కావాలన్నా కూడా ఇస్తామండి. హోల్సేల్ ప్రైస్కి ఇస్తామండి. ఎవరికైనా మ్యారేజ్కి, ఎవరికైనా పెట్టుబడి చీరలకి అలా కావాలన్నా సరే హోల్సేల్ కాస్ట్కే ఇస్తామండి. Thanks for watching.